సూర్యుని కిరణాలు సరాసరికి భూమి మీద పడుతున్నప్పుడు దానిని మనం తట్టుకోలేక ఏమంటే నలభై డిగ్రీలని, యాభై డిగ్రీలని, అరవై డిగ్రీలని, ఇంతవరకైతే భూమి మీద అరవై డిగ్రీలు రాలేదు కానీ ఏమంటే యాభై డిగ్రీలు ఏమ ఏమండి మరి సూర్యుని కిరణాలు భూమి మీద పడేసరికి వెంటనే త్వరగా ఎక్కడికి వెళ్తామంటే ఏమండి మరి ఒక ఇంటి నీడ దగ్గరికి కానీ లేకపోతే మరి ఒక చెట్టు నీడ దగ్గరికి మనం వెళ్తుంటాం. ఎందుకు చెప్పండి? నీడ మన మీద రాకుండా ఉండడానికి ఒక నీడను ఆశ్రయిస్తుంటామన్నమాట. అలాగుననే ప్రియులారా గమనించండి, దేవుని ఉగ్రత మన మీద రాకుండగా, దేవుని ఏమండి కోపాగ్ని మన మీద రాకుండగా ఒక నీడ మనకు అడ్డుపడింది. ఏమండి ఒక నీడ మనకు అడ్డుగా ఉన్నది. ఏంటి ఆ నీడ అని మనం చూడగలిగితే ఒకసారి రోమపత్రిక చూడండి. ఒకసారి రోమపత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి మనం చూస్తున్నాము.
అయితే దేవుడు మన యెడల
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు.
తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు.
ఇక్కడ గమనించండి, దేవుడు మన పట్ల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఏమండి, ఎలాగైతే మన పిల్లల పట్ల మన ప్రేమను చూపిస్తామో, ఎలాగైతే భర్త భార్య పట్ల ప్రేమ చూపిస్తుందో, ఎలాగైతే భార్య భర్త పట్ల ప్రేమ చూపిస్తుందో, ఎలాగైతే మన కుటుంబం పట్ల మనం ప్రేమను వెల్లడిపరుస్తామో, ఏమంటే మన అందరికంటే గొప్ప ప్రేమ దేవుడు మన పట్ల వెల్లడిపరుస్తున్నాడు. ఎలా వెల్లడిపరుస్తున్నాడు అంటే కింద మాట, ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగా.
ఎట్లనగా మనం ఇంకను పాపముగా
ఆయన ప్రేమ ఎలా చూపించాడంట? మనము మంచోళ్ళుగా ఉన్నప్పుడు ప్రేమను చూపించలేదు. చాలామంది ఏం చేస్తారంటే మంచోళ్ళ మీద ప్రేమ చూపిస్తారు, చెడ్డోళ్ళ మీద కోపం చూపిస్తుంటారు. ఏమండి, చెడ్డోళ్ళ మీద కోపం చూపిస్తుంటారు, చెడ్డోళ్ళ మీద ఏమంటే కోపాగ్ని చూపిస్తుంటారు, కొట్టడానికి ఇష్టపడుతుంటారు, తిట్టడానికి ఇష్టపడుతుంటారు. ఇక్కడ గమనించండి, దేవుడు ఎవరి మీద ప్రేమ చూపిస్తున్నాడంటే పాపులైన మనపైనే తన ప్రేమ చూపిస్తున్నాడు. కింద మాట,
పాపములమై ఉండగానే
పాపముల పాపులై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా, గమనించండి మాట, ఆయన ద్వారా, క్రీస్తు ద్వారా, క్రీస్తు రక్తము ద్వారా, క్రీస్తు శిలువ మరణము ద్వారా మరింత ఉగ్రత నుండి మనము రక్షింపబడుచున్నాము.
మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింప
దేవుని ఉగ్రత మన మీద ఉన్నది, దేవుని కోపాగ్ని మన మీద ఉన్నది. ఎందుకో తెలుసా? మానవుడు పాపి గనక. ఈ మానవుడు పాపి గనక ఈ పాపైన మానవుని గురించి ఏమండి భయంకరమైన పాపములు, శాపములు, అంధకారములు ఉన్న మన గురించి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన కోపాగ్నికి శిలువ మరణం అడ్డం వచ్చింది. ఏమండి, యేసు ప్రభు చెప్తున్నాడు, దేవా నీ పిల్లల కోసం నేను రక్తం కార్చాను కదా, నీ పిల్లల కోసం నేను కాళ్ళ చేతుల మేకులు కొట్టించుకున్నాను కదా, నీ పిల్లల కోసం నా రక్తాన్ని చిందించాను కదా, నీ కోపాగ్ని చాలించుము ప్రభు అని చెప్పి యేసు ప్రభుల వారు తన కోపానికి అడ్డుగా నిలబడి ప్రభు శిలువలో చెప్తున్నాడు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారు వీరు ఎరగరు గనక వీరిని క్షమించు.